హలో అండి, welcome to my channel. ఈ వీడియోలో జొన్న ఉప్మాని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా కడాయి పెట్టేసుకోవాలి. స్టవ్ పైన ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు 1 స్పూన్ వేసుకోవాలి. ఈ వీడియో కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఫుల్గా చూసి ఒక లైక్ కూడా చేయండి. ఇప్పుడు మినపప్పు, పల్లీలు, శనగపప్పును కూడా వేసుకోవచ్చు. నేనైతే మినపప్పు వేసుకున్నాను. ఇవి కొంచెం ఫ్రై అవ్వగానే పచ్చిమిర్చి చీలికల్ని కూడా వేసుకోవాలి. ఆనియన్స్, కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ముక్కలు కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటో ముక్కలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ వేసుకోవాలి. వేసుకొని కలిపేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు ఇలా కలిపేసుకొని ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. కొంచెం టమాటో ముక్కలు ఉడికించుకోవాలి. జొన్న రవ్వ ఒక గ్లాస్ అయితే 3 గ్లాసుల వాటర్ని పోసుకోవాలి. ఈ జొన్న రవ్వ బాగా ఉడుకుతుంది కాబట్టి 3 గ్లాసులు వాటర్ పోసుకోవాలి. ఇలా మిల్లుకి పట్టించుకోవాలి జొన్న రవ్వని. జొన్నలు తీసుకెళ్తే వాళ్ళు రవ్వ రవ్వగా పట్టిస్తారు. మనము తెచ్చుకున్న తర్వాత కూడా జల్లెడ పట్టుకొని రవ్వ తీసుకోవాలి. ఇలా వేసేసుకొని వాటర్ మరుగుతూ ఉన్నప్పుడు వేసుకోవాలి. రవ్వని వేసుకొని ఉడికించుకోవాలి. ఇది బాగా ఉడుకుతుంది, కొంచెం టైం పడుతుంది ఉడికేలోపు. అంతేనండి, జొన్న ఉప్మా చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ట్రై చేయండి. గోధుమ ఉప్మా కంటే కూడా ఈ జొన్న ఉప్మా చాలా బాగుంటుంది. ట్రై చేయండి ఓసారి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.